Ninety percent.
Hero అంటారు వచ్చి అసలు చెప్పాలని నాకు భయ, చెప్పేసానా?
వద్దు వద్దు బ్రో, వద్దు బ్రో,
అయితే హీరో కా కామెడీ.
డేవిడ్ వార్నర్ గారి క్యామియో అయితే అదిరిపోయింది.
హాయ్,
అవును.
గట్టి మాట్లాడు.
కొత్తగా వచ్చింది కదా ROBINHOOD మూవీ, ఎట్లా ఉంది?
అవునండి. చాలా బావుందండి సినిమా.
నితిన్ యాక్టింగ్ ఎట్లా ఉంది అనిపించింది మీకు?
ఆ! ప చాలా పర్వాలేదండి.
మన డేవిడ్ వార్నర్ క్రికెటర్ ఉన్నాడు కదా, ఎస్ఆర్హెచ్ ఖాన్ ప్లేయర్, ఆయన యాక్టింగ్ ఎట్లా ఉంది?
ఓకే. బావుందండి. చాలా బావుంది.
హీరో హీరోయిన్ లవ్ ట్రాక్ ఎట్లా ఉంది? బాగుందా?
ఆ! పర్వాలేదండి.
మొత్తం మీద సినిమాకి మీరు రేటింగ్ ఎంత ఇస్తారు?
హ్మ్. ఇవ్వచ్చు ninety percent.
Bro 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 review. Hi bro, ఇప్పుడే ROBINHOOD మూవీ చూశారు కదా, ఎలా అనిపించింది బ్రో?
Hi bro. యా యా నిజంగా అయితే వేరే లెవెల్ ఉంది భయ్య. అంటే కామెడీ అసలుకు భీష్మ సినిమా చూసాం కదా, ఆ సినిమాలో ఎంత కామెడీ ఉందో దాన్ని మించిపోయే కామెడీ ఉంది సినిమాలో. కామెడీ అదిదా సర్ప్రైజ్. ఓకే
ఆహా, అదే సర్ప్రైజ్ సాంగ్ ఎలా ఉంది భయ్యా? అంటే చాలా ట్రోల్స్.
అంతే ఇటని వెళ్ళిపోవడమే, వేరే లెవెల్ ఉంది.
ఆహా,
అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ జీవి ప్రకాష్ వేరే లెవెల్ ఇచ్చింది. సాంగ్స్ మనందరం విన్నాం, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా హెవీగా ఉంది. అంటే ఆ కామెడీ అప్పుడు వచ్చే మ్యూజిక్ ఉంటుంది కదా బ్యాక్గ్రౌండ్, యాక్చువల్ కామెడీ సీన్లో కామెడీ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా కామెడీ చేపిస్తుంది. హైలైట్ వచ్చింది
ఓకే. ఇప్పుడు హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా ఉంది?
సినిమా చూడండి, అదిదా సర్ప్రైజ్ భలే ఉంది ఇద్దరికి. అంటే రియల్గా కప్ లవర్స్ ఎలా ఉంటారో అలా ఉంటారు ఇద్దరు, వేరే లెవెల్ ఉంది ఇద్దరిది.
ఇప్పుడు ఇంటర్నేషనల్ క్రికెటర్ మన పేరు నేను చెప్పండి, మీరే చెప్పండి.
David Warner అసలు మనము ఎక్స్పెక్ట్ చేయలేం, ఎక్స్పెక్ట్ చేయలేం ఎవరు.
yes,
ఇప్పుడు నేను చెప్పొచ్చు, నాకు చెప్పాలని నాకు లోపల నుంచి చెప్పాలనిపిస్తుంది బయటికి, కానీ ఆ స్పాయిల్ చేసినట్టు ఉంటుంది. సినిమా చూడండి మీరే అంటారు అసలు ఏమి చెప్పారు మాటల్లో చెప్పలేనంత బాగుంది. మీరు చూస్తే మీరే అంటారు వచ్చి అసలు చెప్పాలని నాకు భయం, చెప్పేసానా?
వద్దు వద్దు బ్రో, వద్దు బ్రో.
అయితే హీరో కా కామెడీ టైమింగ్ కానీ అసలు మనం మెయిన్ మర్చిపోయినాం రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన కా అసలు ఈ వయసులో కూడా నా కామెడీ ఎర్రగదీసిండు అసలు.
ఫైనల్గా మీరు సినిమాకి ఇచ్చే రేటింగ్ ఎంత బ్రో?
ఫైవ్కి four point five.
Oh, thank you bro.
Okay, hi.
ఇప్పుడు ROBINHOOD మూవీ చూసి వచ్చారు కదా, ఎలా అనిపించింది?
సూపర్, చాలా బాగుంది సినిమా అయితే. డేవిడ్ వార్నర్ అయితే వేరే లెవెల్ ఉంది యాక్టింగ్,
సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
బాగుంది, హైలైట్ ఉంది సినిమా అయితే.
అదిదా సర్ప్రైజ్ సాంగ్ బయట చాలా ట్రోల్ అయింది, బిగ్ స్క్రీన్లో చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
లైక్ గుడ్, బాగుంది. డేవిడ్ వార్నర్ అయితే చాలా బాగా చేశాడు. ఆయన క్రికెటర్ అనుకుని మంచి ఆర్టిస్ట్ కూడా.
ఇప్పుడు మన హీరో హీరోయిన్ వాళ్ళ కెమిస్ట్రీ ఎలా ఉంది?
లైక్ గుడ్, బాగానే ఉంది సినిమా అయితే, సూపర్ ఉంది. ఎవరు మిస్ అవ్వద్దు, అందరు చూడండి, గ్యారంటీ చూడాల్సిన సినిమా ఇది.
ఇప్పుడు భీష్మ సినిమా రిలీజ్ తర్వాత ఈ వెంకీ కుడుముల తీసిన నెక్స్ట్ మూవీ ఇది చాలా గ్యాప్ వచ్చింది కదా, సో సినిమా ఎంతవరకు మెప్పించింది అనుకుంటున్నారు?
అవునవును, నాకైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగా నచ్చింది గురు. ఒక్క అప్పుడప్పుడు కొంచెం డల్ ఉంది, కానీ సినిమా అయితే చాలా వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్.
ఫైనల్గా మీరు మూవీకి ఇచ్చే రేటింగ్ రేటింగ్ ఎంత?
నైంటీ ఫైవ్ హండ్రెడ్కి.
Okay, thank you bro. Hi bro, ఇప్పుడు ROBINHOOD మూవీ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
hi, చూసాను చూసాను.
ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ లాగా ఉంది. వెంకీ గారు, నితిన్ గారు ఇంకో కొత్త మూవీతో కొత్త కాన్సెప్ట్ చాలా ఫ్రెష్గా ఉంది కామెడీ అయితే. మీరు థియేటర్కి వెళ్ళి ఫుల్ నవ్వుకోవచ్చు, హ్యాపీగా చూడండి సినిమా. డేవిడ్ వార్నర్ గారి క్యామియో అయితే అదిరిపోయింది. సాంగ్స్, డ్యాన్స్ సూపర్ అబ్బా, వెళ్ళి చూసి వచ్చేయండి.
ఇప్పుడు వెంకీ కుడుముల ఆల్రెడీ భీష్మ చేశాడు, సేమ్ అదే కాంబినేషన్ రిపీట్ అయ్యింది. భీష్మ లెవెల్లో ఉందా, అంతకు మించి ఉందా సినిమా?
భీష్మ అంటే అది ఓవర్ the top అండి, ఇది పర్లేదు.
ఓకే, ఫైనల్గా మన నితిన్ హిట్ కొట్టినట్టుగానా?
భీష్మతో కంపేర్ చేస్తే ఇది పర్లేదు. హిట్ కొట్టింది
ఓకే, ఫైనల్గా ఒక ముక్కలో మీకు ఈ సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తున్నారు?
Three super.
Okay
ROBINHOOD movie ఎలాగుంది బ్రో?
బ్రో, మూవీ అయితే ఎప్పుడో చూసుకొని వచ్చాను. సినిమా అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది బ్రో. మూవీ మూవీలో నితిన్ యాక్టింగ్ భీష్మ కన్నా వేరే లెవెల్లో చేశాడు ఈ సినిమాలో. సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా ఫ్రెష్గా కొత్తగా అనిపించింది. ఇప్పుడు మనం సినిమాలో ఒక సాంగ్ కూడా బాగా ట్రోల్ అయింది, శేఖర్ మాస్టర్ దాన్ని బాగా ట్రో కొరియోగ్రాఫ్ బాగా చేయలేదని దాన్ని కూడా సినిమాలో కొంచెం మాడిఫై చేసి కొంచెం నీట్గానే పెట్టారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే సినిమాలో మన క్యామియో డేవిడ్ వార్నర్ చించేశాడు భయ్య యాక్టింగ్. ఫస్ట్ టైం అయినా సరే బాగా చేశాడు. మన తెలుగు యాడ్ ఒకటి చేశాడు, సెకండ్, కానీ చాలా బాగా చేశాడు.
సో నితిన్ కాంబోలో మళ్ళీ ఇంకో హిట్ పడిందా?
డెఫినెట్లీ బ్రో, చాలా ఇయర్స్ తర్వాత క్లీన్ హిట్ అనేది నితిన్ రాబిన్ హుడ్తో అందుకున్నాడు బ్రో.
ఓకే, రొమాన్స్ ఎలాగుంది హీరోయిన్ హీరో మధ్యన?
హీరో హీరోయిన్ కెమిస్ట్రీ కూడా బాగానే ఉంది బ్రో, పర్లేదు, ఓవర్ the top కాదు, ఓకే బాగుంది.
so సో ఓవరాల్ మీ రేటింగ్ ఎంత?
రేటింగ్ ఫైవ్కి three point two five bro.
Okay, nice nice.